అందరికీ మరనాత. మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు 11వ రోజు నిర్గమకాండము 11వ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ఈ అధ్యాయములో 10వ తెగులు, చివరి తెగులు మనకు కనబడుతుంది. అంతకుముందు 9 తెగుళ్ళు ఐగుప్తు దేశానికి దేవుడైన యెహోవా తన మహత్కార్యములను, సూచక క్రియలను కనుపరిచి నిమిత్తమే ఆయన బాహు బలము చేత ఐగుప్తు దేశములో తాను ఎట్టివారు రుజువు చేసుకునే నిమిత్తమే దేవుడు పంపిన తెగుళ్లను మనం చూస్తే నది నీరు రక్తంగా మార్చబడ్డం, కుప్పలు రావడం, పేలు రావడము, ఈగలు రావడము, పుక్కులు దద్దుర్లు, పశువుల యొక్క చావు, వడగండ్లు, 3 దినములు కటిక చీకటి. ఇక చివరిగా చూసి ప్రియులరా, 10వ తెగులు ఫరో మొదలుకుని ఐగుప్తీయుల యొక్క తొలి పిల్లల యొక్క సంహరణ అనేది మనకు కనబడుతుంది. ప్రాముఖ్యంగా 2 వచనాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును, తన చెలికెత్తి యొద్ద ప్రతి స్త్రీయును వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకునడని ప్రజలతో చెప్పుము. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగు చేసెను. అదేగాక ఐగుప్తు దేశంలో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికి మిక్కిలి గొప్పవాడుగా కనబడ్డారు. ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల పట్ల కటాక్షము కలుగు చేసినట్లుగా ఇదంతా కూడా దేవుని కార్యంగా కనబడుతుంది. ఇంకా మనం చూసే ఫరో సేవకుల దృష్టిలో, ఫరో దృష్టిలో మోషే గారు చాలా గొప్పవాడుగా కనబడుతున్నాడు. ఏ దేశాన్ని చూచి భయపడి పారిపోయారో మోషే గారు, అదే దేశంలో మోషే గారిని గొప్ప స్థితిలో దేవుడు నిలవబెట్టారు. మోషే గారు 120 సంవత్సరాలు జీవించారు. మొదటి 40 సంవత్సరాలు ఐగుప్తు దేశములో, 40 సంవత్సరాలు మిద్యాను దేశములో, మరి యొక్క 40 సంవత్సరాలు దేవుని ప్రజలతో అరణ్యములో జీవించినట్లు మనకు కనబడుతుంది. దేవుని చిత్త ప్రకారంగా మోషే గారు దేవుని ముఖాముఖిగా చూచే అంత గొప్ప స్థితికి వెళ్ళిపోయారు. గనుక మోషేని చూచిన ఐగుప్తీయులు గొప్పవాడుగా అభివర్ణించారు. మోషే గారు తగ్గించుకున్నారు. బైబిల్లో ఒక వాక్యం చెప్పబడింది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. మోషే గారి విషయంలో ఇది నెరవేర్చబడింది. అదేవో తెగులు తొలి పిల్లల యొక్క సంహరణ. కానీ ఇశ్రాయేలీయులు చాలా సేఫ్గా ఉన్నట్లుగా ఈ 11వ అధ్యాయంలో కనబడుతుంది. ఐగుప్తీయులు వారి సంతాన విషయంలో మాత్రమే కాదు, పశువుల విషయంలో, జంతువుల విషయంలో తొలి సంతానం అంతా కూడా నశించిపోయినట్లుగా ఈ అధ్యాయంలో కనబడుతుంది. దేవుడైన యెహోవా మహాశక్తి ఈ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఫరో హృదయము ఈ అధ్యాయము తర్వాత హృదయములోనికి దేవుడు వెళ్ళి హృదయ స్థితిని మార్చి ఇశ్రాయేలీయులను పంపుతున్నట్లుగా దేవుడు తన కార్యాన్ని ఈ అధ్యాయంలో జరిగిస్తున్నారు. కాబట్టి దేవుని ప్రజలమై ఉన్న మన పట్ల కూడా దేవుడు ఇదే కార్యాన్ని జరిగించగలరు. మనల్ని కూడా గొప్పవారుగా చేయగలరు.
లోకంలో ఉన్న వారికి మన పట్ల కటాక్షం కలుగు చేయగలరు. అట్టి భాగ్యం దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.